వేదికను అలంకరించిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారు, హేమలత గారు, రాజేశ్వరి గారు, మేయర్ గారు, ఇతర నాయకులు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళు, స్టేజ్ ముందున్న మీరు, మీ అందరికీ ఒకసారి నమస్కారం. ఈరోజు యాజమాన్య కమిటీ మీటింగ్కి రావటం ఒక మంచి పనిగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన రాష్ట్రంలో పాఠశాలలు ఎదుర్కొంటున్న సమస్యలు అనేక ఉన్నాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకొని మన గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ పెడతా ఉంది. మధ్యాహ్న భోజనాలు, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో కొంతమంది పేదవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మధ్యాహ్న భోజనాలు స్కీమ్ పెడుతున్నారు. అట్లాగే వాళ్ళకి కిట్స్ ఇవ్వటం, స్పోర్ట్స్ కిట్స్, తర్వాత యూనిఫామ్స్, బుక్స్ ఇవ్వటం, ఇదంతా చేస్తున్నారు. ఇదంతా డెవలప్ చేయడానికి. అయితే ఇన్ని చేస్తున్నా కూడా మన విద్యా వ్యవస్థ మరి పాలసీలో, విధానంలో తప్ప లేకపోతే ఎక్కడ తప్పు ఉందో కానీ మనం డిక్రీజింగ్ ట్రెండ్లో ఉన్నాం. అంటే మా టైంలో ఒక్కొక్క క్లాసుకి 3-4 సెక్షన్స్ ఉంటాయి. ABCD, ఒక్కొక్క సెక్షన్లో 60 మంది ఉండారు. ఒక క్లాస్కే 240 మంది ఉండేవాడు. అంటే 5 క్లాసులకి 6 నుంచి 10 దాకా ఉంటే మనకు 1500 మంది దాకా ఉండేవాళ్ళు టీచర్స్గా, మన విద్యార్థులు, మా బాలికలు కానీ అబ్బాయిలు కానీ. కానీ టీచర్స్ కూడా కాంపిటీషన్ తోటి, పర్టికులర్గా మ్యాథమెటిక్స్ టీచరు, సైన్స్ టీచర్సు, తర్వాత కామర్స్ టీచర్సు, వీళ్ళంతా కూడా ఉత్సాహంగా ఈ పిల్లల్ని ఎంత చెప్తే ఈ పిల్లల్ని మెరికలుగా తయారు చేయొచ్చు, వీడిని ఎక్కడికి పంపించవచ్చు మనం అనే ఉద్దేశంతో మంచి కాంపిటీషన్తో చెప్పేవాడు. అట్లాంటి ఉత్సాహం కాస్త ఇప్పుడు దిగజారిపోయి ఇట్లాంటి 75 సంవత్సరాలు చరిత్ర ఉన్న స్కూల్లో 150 మంది చదువుతున్నారు. 150 మంది 5 క్లాసుల్లో. ఇప్పుడే హెడ్ మాస్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నాం, దానిలో కూడా 6వ క్లాసులో 20 మందే ఉన్నారు. అంటే 10వ క్లాసు కొద్దిగా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోతే న్యూ అడ్మిషన్ తక్కువ అయిపోతుంది, వాళ్ళు వెళ్ళిపోతే న్యూ అడ్మిషన్ తక్కువ అయిపోతుంది. అంటే నెక్స్ట్ 5 ఇయర్స్లో దీనిలో ఇంకా నంబర్ తగ్గిపోతారని అర్థం మనకి. ఎందుకు జరుగుతుంది ఇది? ఇదే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న primary schools, elementary schools, ZP high schools, government high స్కూల్స్లో ఇదే పరిస్థితి. విద్యార్థులకి తర్వాత స్పోర్ట్స్ కాంప్లెక్స్ మనకే ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్లోనే స్పోర్ట్స్ గ్రౌండ్ ఉంటుంది, ఏ స్కూల్లో బయట ప్రైవేట్ స్కూల్లో ఉండవు ఇవి. తర్వాత భోజన సదుపాయం ఇక్కడే ఉంటుంది. వీళ్ళకి డ్రాయింగ్ టీచర్ ఉంటాడు ఇక్కడ. అక్కడేం డ్రాయింగ్ టీచర్ అంటే కల్చరు, స్కిల్స్ డెవలప్మెంట్ ఏమి ఉండవు అక్కడ, డ్రాయింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. మనకి పీటీ టీచర్ కూడా ఉంటాడు ఇక్కడ. స్పోర్ట్స్ డెవలప్ చేసి మన శరీర అభివృద్ధికి పిల్లలకి ఆ స్టేజ్లో అభివృద్ధి చేయడానికి వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ వదిలేసి తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ ఏ సౌకర్యం, ఇక్కడ బిల్డింగ్స్ ఉంటాయి, అక్కడ బిల్డింగ్స్ కూడా ఉండవు సరిగా. అగ్గిపెట్టెలాగా ఒక అద్దె బిల్డింగ్ ఉంటుంది, లేదంటే షెడ్స్ ఉంటాయి. దానిలోకి ఎందుకు చేరుస్తున్నాం మన పిల్లల్ని? ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ డబ్బులు కట్టి మరీ చేరుస్తున్నాం. ఈ టీచర్ పేరెంట్ తర్వాత స్కూలు పేరెంట్స్ మీటింగ్స్ అనేది వాళ్ళతోనే స్టార్ట్ అయింది. అసలు ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడే స్టార్ట్ అయింది. ఎందుకు జరుగుతుంది ఇది? మనం అందరం ఒకసారి అవలోకనం చేస్తే దీనికి ప్రభుత్వాల బాధ్యత లేకపోతే టీచర్స్ బాధ్యత. ఇంతమంది టీచర్స్ ఉండి ఈ స్కూల్లో టీచర్స్ 10 మంది 20 మంది ఉండి ఇక్కడ నుంచి విద్యార్థులు ఇక్కడ చేరట్లేదంటే ఎవరిని లోపం పట్టాలి? ప్రభుత్వాన్ని లోపం పడతామా లేకపోతే ఫెసిలిటీస్ లోపల పడతామా? ఎందుకంటే బెటర్ ఫెసిలిటీస్ ఏం లేవు అక్కడ. లేకపోతే టీచర్స్ ఎందుకంటే బెటర్ ఏమి లేరు. ఇక్కడ అందరూ ట్రైన్డ్ ఉంటారు, టీచర్ ట్రైనింగ్ అవుతుంది, బీఈడి అవుతుంది, తర్వాత వీళ్ళు అన్నింటిలో నిష్ణాతులు ఉంటారు. తర్వాత పీఈటీ టీచర్ని కూడా మనం ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ టీచర్స్ కూడా మన ట్రైన్డ్ వాళ్ళని తీసుకుంటాం. ఆయన ఏదో ఒక స్పోర్ట్స్లో ఎక్స్పర్ట్ ఉంటాడు, అక్కడ ఏమి లేవు, అక్కడ ట్రైన్ కూడా ఉండరు. బిఏ చదివిన వాళ్ళని లేకపోతే ఇంటర్మీడియట్ ఫెయిల్ వాళ్ళని అక్కడ టీచర్స్గా చెప్తారు మన పిల్లలకి. ఇంత ఎక్స్పర్టైజ్ని ఇంత టెక్నాలజీని వదిలిపెట్టుకుని మనం అందుకే ఎందుకు మన పిల్లలు అక్కడ వెళ్తున్నారు? ఏం నేర్చుకుంటున్నాం మనం అక్కడ? స్ట్రెంగ్త్ పెరుగుతుందా మన పిల్లలకి? బాడీ స్ట్రెంగ్త్, ఫిజికల్ స్ట్రెంగ్త్ పెరుగుతుందా? మెంటల్ స్ట్రెంగ్త్ పెరుగుతుందా? ఏమి లేదు. బట్టి పెట్టడం పెరుగుతుంది, ఉన్నదాన్ని పదే పదే చదివే మెషిన్ లాగా జరుగుతుంది. ఇక్కడ అన్ని సర్వతోముఖాభివృద్ధిలాగా అన్ని ఒక విద్యార్థి ఫార్మేషన్ డే అంటారు దాన్ని, ఫార్మేషన్ ఏజ్. వాడు టీనేజ్లోకి వచ్చిన తర్వాత చక్కగా పెరగాల్సిన పిల్లాడిని మనం తీసుకెళ్ళి ఆ పిల్లాడిని మనమే పాడు చేస్తాం. వాడికి శారీరకంగా అభివృద్ధి కాదు, మైండ్ అభివృద్ధి కాదు, ఇన్నోవేటివ్ డెవలప్మెంట్ కాదు. జనరేషన్ మారే కొంది మనం ఏం చేసామో కాదు, ముందు వచ్చిన జనరేషన్ ఎంత కొత్తగా చేశారు, ఏ విషయాన్నైనా ఎంత కొత్తగా చేసామనేది రావాలి. దాన్నే ఇన్నోవేషన్ అంటాం ప్రతి దాన్ని. ఇప్పుడు మనం వ్యవసాయంలో ఎట్లయితే ఇన్నోవేషన్ వస్తుందో రోజు రోజుకి, ఈరోజు మనం యూరియా వాడితే నెక్స్ట్ డే దాన్ని ఏ విధంగా బెటర్గా వాడాలి, రైతులకు తక్కువ ఖర్చు చేయాలని ఎట్లా ఆలోచిస్తాం, అలాగే విద్యార్థులు కూడా ఎంత తక్కువలో వీళ్ళని వాడి బాడీని ఇంప్రూవ్ చేసి ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి లేకపోతే డిగ్రీకి వచ్చేటప్పటికి అన్ని విధాలుగా నేను ఈ దేశంలో వచ్చే సమస్యలందరినీ నేను ఫేస్ చేయగలను, భయపడను, ర్యాగింగ్కి భయపడను, లేకపోతే ఎవరికో భయపడను, టెక్నాలజీకి భయపడను, సిటీకి అర్బనైజేషన్కి భయపడను అనే స్తోమత మనం తీసుకొస్తామా మన పిల్లలకి? లేదు. ఇంటర్మీడియట్ కూడా బ్రహ్మాండమైన కాలేజీలు ఉన్నాయి, వెళ్ళాం. అలాగే మనం టెక్నికల్ కాలేజెస్ ఉన్నాయి, పాలిటెక్నిక్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఇంకా మన అదృష్టం ఏంటంటే ఐటీఐస్, గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ ఇవి ఇంకా ప్రైవేట్ డెవలప్ కాలేదు. అవి కానీ వచ్చిందంటే వీటికి కూడా వెళ్ళరు మనం, దానికే వెళ్తాం వాటికి కూడా.
టెక్నాలజీని వాడుకో. మన దగ్గర పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు బ్రహ్మాండంగా సెటిల్ అవుతున్నారు వెళ్ళి బయటకు వెళ్ళిపోయి. ఐటీఐ చేసిన వాళ్ళు ఏదో ఒక దానిలో రైల్వేస్లోనో ఎక్కడ ఇతనికి సూటబుల్ ఉంటాయి, ఫిట్టర్ గానో మెకానికల్ గానో ఇంకా దేనిలోనో ఎలక్ట్రికల్ గానో సెటిల్ అయిపోతున్నారు. అక్కడ వచ్చిన వాళ్ళు ఒక్క సాఫ్ట్వేర్ లేకపోతే దేనిలో చెప్పడం కానీ, మీరు కానీ చూస్తే ఇక్కడ నుంచి వచ్చిన పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు గవర్నమెంట్లో ఉన్నత స్థానంలో ఉంటున్నారు, అత్యున్నత స్థానంలో సెటిల్ అవుతున్నారు. అక్కడ ఉన్న పిల్లలు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. మేము కూడా మా ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్న వాళ్ళం, మేము కూడా హై స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. సాయంత్రం అయితే మనకి స్పోర్ట్స్ పీరియడ్ అని ఒకటి ఉంటుంది, 2 పీరియడ్లు ఉంటాయి. కబడ్డీ ఆడతామా, వాలీబాల్ ఆడతామా, లేకపోతే ఇంకోటి ఆడతామా అని సాయంత్రానికి కలిసిపోయి వెళ్తాం, చదువుకుంటాం, హోంవర్క్ చేసి పొద్దున్నే వచ్చి నిలబడతాం. కొంచెం స్కిల్ ఉన్న వాళ్ళకి డ్రాయింగ్ పీరియడ్ అని ఉంటుంది, ఇంకా స్కిల్ ఉన్న వాళ్ళకి క్రాఫ్ట్స్ పీరియడ్ అని ఉంటుంది. ఎన్ని మర్చిపోయినట్టున్నారు పిల్లలు. సో ఈ విధంగా ఎవరి తప్పని మనం అవలోకనం చేసుకుంటే అందరిది కనపడుతుంది. గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ కూడా తప్పు కనపడుతుంది. తర్వాత మన టీచర్స్లో కూడా అప్డేషన్ చేసుకోవట్లేదు. ఒక టీచర్ అపాయింట్ అయిపోతే టెక్నాలజీ ఇప్పుడు 5 ఏళ్ల తర్వాత వచ్చే మార్పు, ఈ పిల్లలకి నేను ఏ విధంగా చెబితే ఇది నాకు అట్రాక్ట్ అవుతాడు. మనతో వచ్చిన జనరేషన్ నెక్స్ట్ వచ్చిన పిల్లలకి చాలా తేడా ఉంటుంది. వాడు మనకంటే ఒక 20% అత్యధికమైన ఇంటెలిజెన్స్తో పుడుతున్నారు. వానికి నేను తీసుకెళ్ళి ఈ పెన్ మీద రాపిస్తానంటే కుదరదు. వీడిని ఎట్లా నేర్పించాలి? లేకపోతే 1 2 3 1 2 3 4 చెప్పి మనం పెదాల మీద రాసేసి మనలాగా బట్టి పెట్టడం కుదరదు. అదే వాడు చేస్తుంది, అది కాదు. మోడర్న్ టెక్నిక్స్ వచ్చింది, ఫిజికల్గా చేసి చూపించాలి. 1 2 3 నుంచి 10 దాకా 20 దాకా ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ ఇచ్చి ఇది 1 2 3 నువ్వు లెక్క వేయమని చెప్తే ఈజీగా లెర్నింగ్ మెథడ్స్ వస్తాయి. తర్వాత మ్యాథమెటిక్స్ వస్తుంది, సైన్స్లో కూడా వస్తుంది. సైన్స్లో మనకి మన అందరికీ తెలుసు, సైన్స్ ల్యాబ్స్ ఉంటాయి ఇక్కడ స్కూల్స్లో. ప్రతి ల్యాబ్ పీరియడ్ అని ఉంటుంది ప్రతి 9th నుంచి 10th దాకా. ఆ ల్యాబ్ పీరియడ్ ఈవినింగ్ వెళ్ళిపోయి మనం ఏం కలుపుతాం, సల్ఫర్ కలిపితే ఏమొస్తుంది, యాసిడ్ కలిపితే ఏమవుతుంది, మన చేతులు కాలుతాయా, లేకపోతే ఏది చేస్తే ఏది తయారవుతుంది అనే విషయం మనకు ల్యాబ్ ఎక్స్పోజర్ ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయా ప్రైవేట్ స్కూల్లో? ల్యాబ్ ఉందా మనకి? పీఈటీ పీరియడ్ ఉందా? డ్రాయింగ్ టీచర్ ఉన్నాడా? క్రాఫ్ట్స్, అసలు క్రాఫ్ట్స్ ఉందా? మనం బట్టలు కుట్టడం, మనం వేసుకునే బట్టలు ఎట్లా కుట్టాలో క్రాఫ్ట్స్ టీచర్ అప్పుడే నేర్పించేవాడు. దారాలు ఎక్కడి నుంచి వస్తుంది, కాటన్ ఎక్కడి నుంచి తీసుకుంటే ఈ దారాలు వస్తాయి. మన వాళ్ళని అడగండి ఇప్పుడు అక్కడ పోయి పిల్లలు ఈ దారం ఎట్లా వస్తుందో తెలియదు, వరి గింజలు ఎక్కడ వస్తుందో తెలియదండి, ఎక్కడి నుంచి వస్తుంది. మీరు ఎవరన్నా ఒక పిల్లాడిని కాన్వెంట్ నుంచి తీసుకెళ్ళి బియ్యం చూపించి ఎక్కడి నుంచి వస్తుంది అంటే సూపర్ మార్కెట్లో వస్తున్నాయి సార్ అని చెప్తారు. అది ఎక్కడ పండుతుంది, దానికి ఎక్కడి నుంచి వేస్తే ఎంత భూమి ఉంటుంది, మన నాన్న తల్లిదండ్రులు ఎట్లా కష్టపడ్డారు ఏం తెలియట్లేదు. అది ప్రభుత్వ పాఠశాలలో పెరిగిన పిల్లలకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే మనకి వీటన్నిటి గురించి, దీనికి ఉన్న సీరియస్ ప్రాబ్లం గురించి మన ఆనరబుల్ మినిస్టర్ గారు లోకేష్ బాబు గారు గుర్తించారు ఆల్రెడీ దీన్ని.